కోర్రి. ఆ పంచవర్ష పర్యా పర్యాటకం అని ఇక్కడ చూడొచ్చు. ఐదేళ్లలో పదిహేను వేల కోట్ల పెట్టుబడుల లక్ష్యం. తెలంగాణ తొలి పర్యాటక విధానం రెండు వేల ఇరవై ఐదు ముప్పై సిద్ధం. కాళేశ్వరం, రామప్ప, మహా నైన్ ఎస్టీఏల ప్రత్యేక దృష్టి. సీఎం అధ్యక్షతన రాష్ట్ర పర్యాటక ప్రోత్సాహక మండలి. పాలసీ ముసాయిదాను ఉభయ సభల్లో ప్రవేశపెట్టిన ప్రభుత్వం అని చూడొచ్చు. ముఖ్యంగా నేడు లోక్సభలో జమిలీ బిల్లు, ఆ తర్వాత పార్లమెంటు స్థాయి సంఘానికి సిఫార్సు చేసే అవకాశం. అనివార్య పరిస్థితుల్లో ఏదైనా అసెంబ్లీ ఎన్నికలకు కొంత సమయం తీసుకోవచ్చు, బిల్లులో నిబంధన. ఫార్ములా ఈ కే ఈ కార్ రేస్ వ్యవహారం కేటీఆర్ పై కేసుకు రంగం సిద్ధం. గవర్నర్ అనుమతిని ఏసీబీకి పంపాలని ప్రభుత్వ నిర్ణయం. ఆయనతో పాటు అరవింద్ కుమార్ తదితరులపై విచారణ. విద్యుత్ కమిషన్ నివేదికపై చర్చించిన రాష్ట్ర ప్రభు మంత్రివర్గం. ఉల్లంఘనలకు కేబినెట్కు వివరించిన సీఎం రేవంత్ రెడ్డి అని ఇక్కడ చూడొచ్చు. కేటీఆర్ సమాధానాలు చెప్పాల్సిందే. కార్ రేసింగులో పెద్ద ఎత్తున నిధులు గోల్మాల్. చట్టం తన పని తాను చేసుకుపోతుంది, మంత్రి పొంగులేటి వాక్యాన్ని ఇక్కడ చూడొచ్చు. చూడుండుల్లా ముచ్చటెట్లున్నదంటే మరి ఇది చూడుర్రి ఇక్కడ. ఆ కేంద్ర కేబినెట్ ఆమోదించిన జమిలీ ఎన్నికల రాజ్యాంగము సవరణ బిల్లును మంగళవారం లోక్సభలో ప్రభుత్వం ప్రవేశపెట్టి నుండి ఆ వెంటనే దాన్ని సంయుక్త పార్లమెంటరీ స్థాయి సంఘానికి సిఫార్సు చేస్తున్నట్లు సమాచారం. మంగళవారం నాటి లోక్సభ అంశాల జాబితాలో ఈ బిల్లును చేరుస్తూ సోమవారం రాత్రి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ప్రభుత్వం అత్యున్నత స్థాయి వర్గాలు సోమవారం వెల్లడించిన వివరాల ప్రకారం ఒకే దేశం ఒకే ఎన్నిక పేరుతో తేనున్న నూట ఇరవై తొమ్మిదవ రాజ్యాంగ సవరణ బిల్లును కేంద్ర న్యాయమంత్రి అర్జున్ రామ్ మేఘ్ వాల్ సభలో ప్రవేశపెడతారు. ఇక చూడు ఇంకొకటి, ఫార్ములా వన్ ఈ రే రేసింగ్ కేసులో మాజీ మంత్రి భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్పై కేసుకు నమోదు గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ అనుమతి ఇవ్వడంతో ఆ దిశగా రంగం సిద్ధమవుతుంది. గవర్నర్ అనుమతిని ఏసీబీకి పంపాలని రాష్ట్ర మంత్రివర్గం నిర్ణయించింది. ఒకటి రెండు రోజుల్లో ఏసీబీ కేసు నమోదు, విచారణ వంటి పరిణామాలు మరింత వేగం అందుకునే అవకాశం కనిపిస్తున్న ఈ అంశంపై సోమవారం అసెంబ్లీలో ఆ కమిటీ హాల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన సమావేశమైన రాష్ట్ర మంత్రివర్గం నాలుగు గంటలకు పైగా సుదీర్ఘంగా చర్చించింది. కేటీఆర్పై ఏసీబీ విచారణతో తలెత్తే రాజకీయ పరిణామాలు ప్రస్తావనకు వస్తున్నట్లు తెలుస్తుంది. కేసు పూర్వాపరాలపై లోతుగా చర్చించినట్లు సమాచారం. కేటీఆర్పై విచారణకు సంబంధించింది సోమవారం రాత్రి లేదా మంగళవారం ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నుంచి అధికారికంగా ఏసీబీకి ఆదేశాలు వెళ్తాయని కేబినెట్ భేటీ అనంతరం మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి విలేకరులకు చెప్పారు. మంత్రివర్గ సమావేశంలో ఫార్ములా వన్ ఈ రేసింగ్ వ్యవహారం పైన విద్యుత్ పర్య వ్యవహారాలకు సంబంధించిన జస్టిస్ మదన్ లోహన్ లోకూర్ ఇచ్చిన నివేదికపైన సమగ్రంగా చర్చించినట్లు తెలిసింది. ఫార్ములా రేస్ పూర్వపరాలు అనుమతి లేకుండానే హెచ్ఎండిఏ మరి ఇక్కడ చూడొచ్చు ముఖ్యంగా. అబ్బా ఏమన్నా ఉన్నాయా? మరియు నా మరో నాలుగు రోజుల సభా పర్వం. బీఏసీలో సూత్రప్రాయ నిర్ణయం. అంశాల బట్టి పని దినాల పొడిగింపు యోచన. పదిహేను రోజుల సభ నిర్వహించాలని భారాస డిమాండ్. తేలకపోవడంతో బీఏసీ నుంచి భారాస ఎంఐఎం వాకౌట్. నూతన ఆర్ఓఆర్ బిల్లుపై స్వల్పకాలిక చర్చ. పంతొమ్మిదిన సభలో ప్రవేశపెట్టనున్న పొంగులేటి. నూతన చట్టంపై మరికొన్ని మార్పులు, అందుబాటులో రానున్న అనుభవదారుల వివరాలు అని ఇక్కడ చూడొచ్చు. నిరసనలు, నినాదాలు. సభలో లగచర్లపై చర్చకు భారాస పట్టు. ప్లకార్డులు పట్టుకుని నిరసన, ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు. వివక్ష సభ్యుల ఆందోళనతో విపక్ష సభ్యుల ఆందోళనతో సభ వాయిదా. మండలిలోనూ ఆందోళన అని ఇక్కడ చూడొచ్చు. ముఖ్యంగా మరి ఇక్కడ అసెంబ్లీ మీడియా పాయింట్ వద్ద ప్లకార్డులతో ధర్నా చేస్తున్న భారాస ఎమ్మెల్యేలు కోవ లక్ష్మి, మరి కాలేరు వెంకటేష్, హరీష్ రావు, కేటీఆర్, గంగుల మరి ప్రశాంత్ రెడ్డి, మరి జగదీష్ రెడ్డి, మరి అనిల్ జాదవ్, విజయుడు, పల్లా మాణిక్రావు, మాగంటి గోపీనాథ్, ప్రభాకర్ రెడ్డి, మరి ఇక్కడ పద్మారావు, సబితా ఇంద్రెడ్డి, గంగుల కమలాకర్ గారు గంగుల కమలాకర్ గారు కూడా ఉన్నారు చూడొచ్చు ఇక్కడ. మరి లగచర్ల రైతులకు బేడీలు వేసిన అంశంపై చర్చించాలని భారాస ఎమ్మెల్యేలు పట్టుబట్టడంతో శాసనసభలో సోమవారం నాడు గందరగోళం ఏర్పడింది. విపక్ష సభ్యులు ప్లకార్డులు, నినాదాలు చేశారు. స్పీకర్ అనుమతించకపోవడంతో పొడియం వద్దకు వెళ్లి నిరసన వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో స్పీకర్ సభను మంగళవారానికి వాయిదా వేశారు. అంతకుముందు ఉదయం ప్రశ్నోత్తర ప్రశ్నోత్తరాల్లో భాగంగా సర్పంచులు బకాయిలు చెల్లింపై మాజీ మంత్రి హరీష్ రావు మాట్లాడారు. ఈ అంశంపై ప్రభుత్వం ప్రకటన చేయాలని భారాస ఎమ్మెల్యేలు పట్టుబట్టారు. వారు ఆశించిన స్పందన రాకపోవడంతో నిరసన వ్యక్తం చేస్తూ సభ నుంచి వాకౌట్ చేశారు. తర్వాత మళ్లీ ప్రశ్నోత్తరాల్లో పాల్గొన్నారు. ప్రభుత్వంపై సభా హక్కుల ఉల్లంఘనకు నోటీసులు. సభాపతిని కో కలిసి కోరిన భారాస ఎమ్మెల్యేలు. అప్పులపై తప్పుడు లెక్కలు చెబుతున్నారు కేటీఆర్. మరి ఇంకొకటి ఇంకొక వార్త చూడొచ్చు. తబలా మూగబోయింది. సుప్రతి సుప్రసిద్ధ విద్వాంసుడు జాకీర్ హుస్సేన్ అమెరికాలో కన్నుమూత. ఊపిరితిత్తుల సమస్యలతో ఆసుపత్రితో తుదిశ్వాస విడిచిన సంగీత శిఖరం. సంతాపం తెలిపిన రాష్ట్రపతి ముర్ము, ప్రధాని మోదీ. భారతీయ శాస్త్రీయ వైద్య కళను దిగ్విజయం చేసిన సంగీత శిఖరం నే నేలకొరికింది. అందరి నోట వావ్ అనిపించుకున్న ఆ తబలా వాయిద్యం శాశ్వతంగా మూగబోయింది. తన మహోన్నత ప్రతిభను పాటవాలతో దేశ విదేశాల్లో కోట్ల మంది మనుషుల్ని గెలుచుకున్న ప్రఖ్యాత తబలా విద్వాంసుడు ఉస్తాద్ జాకీర్ హుస్సేన్ అల్లా రహా ఖురేషి డెబ్బై మూడు అమెరికాలో కన్నుమూశారు. కొంతకాలంగా ఊపిరితిత్తుల అనుబంధ అస్తమించిన సూర్యుడు అని చూడొచ్చు ఇక్కడ. మరో ఇంటర్ పరీక్షలు మార్చి ఐదు నుంచి ఫిబ్రవరి మూడు నుంచి ఇరవై రెండు వరకు ప్రయోగాల పరీక్షలు షెడ్యూల్ ప్రకటించిన బోర్డు.
ఇంటర్మీడియట్ వారి వార్షిక పరీక్షలు మార్చి ఐదవ తేదీ నుంచి మొదలు కానున్న ఈరోజు ప్రభు ఆ రోజు ప్రథ ఆరు ప్రథమ సంవత్సరం, ఆ మరుసటి రోజు ఆరవ తేదీ ద్వితీయ సంవత్సర పరీక్షలు ప్రారంభమవుతాయి. ఆ మేరకు జంట ఇంటర్ బోర్డు సోమవారం పరీక్ష షెడ్యూల్ విడుదల చేసింది. ప్రయోగ పరీక్షలు ఫిబ్రవరి మూడవ తేదీ నుంచి ఇరవై రెండు వరకు జరుగుతాయి. మరి పొద్దెక్కిన వదలని చలి అని ఇక్కడ కూడా ఇంకొక వార్త. రాష్ట్రంలో మరింత పడిపోయిన సాధారణ ఉష్ణోగ్రతలు. రాష్ట్రంలో చలి తీవ్రత కావ కొనసాగుతుంది. సాయంత్రం ఐదు గంటల నుంచి మొదలవుతున్న ఇక్కడ చూడొచ్చు ముఖ్యంగా. మరి తేలిపోయిన బ్యాటర్లు భారత్ యాభై ఒకటి ఫర్ నాలుగు అదే తడబాటు. ఆస్ట్రేలియా నాలుగు వందల నలభై ఐదు ఆల్అవుట్. టీమిండియా అదే తడబాటు. మరి ఇక్కడ చూడొచ్చు క్రీజులో వరుణుడి మీదే ఆశ, రాజు వచ్చే ప్రపంచాన్ని గెలిచి అని ఇక్కడ. స్వదేశం చేరుకున్న గుకేష్ స్వాగతం పలికిన అభిమానులు, అధికారులు. లక్ష నవీన్కు స్వర్ణం. ప్లే ఆఫ్లో దబాంగ్ ఢిల్లీ లక్ష్యం ఆరు వందల యాభై ఎనిమిది, ఇంగ్లాండ్ పద్దెనిమిది ఫర్ టూ. బంగ్లాదేశ్ టెలి తొలి టీ ట్వంటీ అని చూడొచ్చు ఇక్కడ. మరి ఇంకొన్ని వార్తలు చూసినట్లయితే వాణిజ్య లోటు గరి రికార్డు గరిష్టం, ఎగుమతులు తగ్గ తగ్గడం పసిడి దిగుమతులు విజృంభణే కారణం. పసిడి దిగుమతులు నాలుగు రేట్లు, టోకు ధరలు మూడు నెలల కనిష్టం. అంతర్జాతీయ సంకేతాలు పడేశాయి. సెన్సెక్స్ మూడు వందల ఎనభై ఐదు పాయింట్లు, నిఫ్టీ వంద పాయింట్లు. తెలుగు రాష్ట్రాల్లో విస్తరణ ఆక్సిలో పెన్ సర్వే అని ఇక్కడ కూడా ఆక్సిలో పెన్ సర్వే. ఆదా అంబానీ ఆదానికి ఆరు నెలల్లో ఏమైంది? భారీగా తగ్గిన నికర సంపద వంద వంద డాలర్ల మేలురాయి దిగువకు చేరిక అని ఇక్కడ చూడొచ్చు. అబ్బా ఎంత ఘోరం అయిపోయిందో చూడు, ఎంత పని అయిపోయింది. దేశీయ దేశీయ కుబేరుల్లో అగ్రస్థానంలో ఉండే ముఖేష్ అంబానీ, గౌతమ్ అదానీలిద్దరూ తమ నికర సంపాదన విషయంలో మేలురాయి కంటే దిగువకు వచ్చారు. వేర్వేరు సవాళ్ళు ఎదుర్కొంటున్న ఈ దిగ్గజాల నికర సంపద విలువ వంద బిలియన్ డాలర్ల దిగువకు చేరింది. దీంతో సెంటీ బిలియనీర్స్ క్లబ్ నుంచి నిష్క్రమించారు. అనంత్ పెళ్లి సమయానికి తొలి ఇరవై తొలి ఇరవై మంది రాణించారు అని ఇక్కడ చూడొచ్చు. తెలుగు రాష్ట్రాల్లో విస్తరణ అలో విప్రో చేతికి అమెరికా సంస్థ అని ఇక్కడ చూడొచ్చు. విప్రో పెరిగే అవకాశం ఉంది అలా మార్కెట్లో. మరి వాణిజ్య లోటు రికార్డుల గరిష్టం. లుపిన్ డిజిటల్తో మెడి మెడికవర్ ఒప్పందం, గుండె జబ్బు రోగులకు శస్త్రచికిత్స అనంతరం సేవలు. మైండ్ స్పేస్ రిట్ నుంచి వైదొలగనున్న ఏడిఐఏ అని ఇక్కడ చూడొచ్చు ముఖ్యంగా. మరిన్ని వార్తలు చూసినట్లయితే క్రీడా విశ్వవిద్యాలయం ఛాన్సలర్గా ముఖ్యమంత్రి అని ఇక్కడ చూడొచ్చు.
తొలిసారి ప్రొఫెసర్ వైస్ ఛాన్సలర్ పదవి. శాసనసభలో మందుకు క్రీడా యూనివర్సిటీ బిల్లు, వీరనారి చాకలి ఐలమ్మ విశ్వవిద్యాలయం బిల్లు సైతం ప్రవేశపెట్టిన మంత్రులు శ్రీధర్ బాబు, దామోదర్ రాజనరసింహ అని ఇక్కడ చూడవచ్చు. ముఖ్యంగా మోదీ పాలనలో వన్ పాయింట్ వన్ టూ లక్షల మంది రైతుల ఆత్మహత్య. లోక్సభ కాంగ్రెస్ ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి. సాగర్ ఎడమ కాలువ నీటి విడుదల, భూ భుజరంగారావు మధ్యంతరం బెయిల్ పొడిగింపు, అభియోగాన్ని ఎదుర్కోవాల్సిందే. రెండు వేల పదిహేడు కాళేశ్వరంపై నిరసన కేసులు, దుద్దిల్ల శ్రీధర్బాబు డిశ్చార్జ్ పిటిషన్ కొట్టివేత. ప్లాస్టిక్పై చిన్నారుల ఉక్కు ప్రయత్నం. కేటీఆర్ సమాధానాలు చెప్పాల్సిందే. నాలుగు వారాల్లోపు అఫిడవిట్ దాఖలు చేయండి. ఎమ్మెల్యే కోవ లక్ష్మికి సుప్రీంకోర్టు నోటీసులు. ఆమె ఎన్నిక రద్దు చేయాలని కాంగ్రెస్ అభ్యర్థి పిటిషన్పై విచారణ. కౌశిక్ రెడ్డికి ఫోన్ వెనక్కివ్వండి హైకోర్టు అని ఇక్కడ చూడొచ్చు. ముఖ్యంగా అబ్బా ఏమన్నా ఉన్నదా మరి వార్తలు? మరిన్ని వార్తలు. మరి గ్రూప్ టూకు నలభై ఐదు పాయింట్ యాభై ఏడు శాతం మంది హాజరు. పురిటి నొప్పులతోనే పరీక్ష రాసిన అభ్యర్థి. ఇవి ఏపీపీఎస్సీ పరీక్షల, టీజీపీఎస్సీ పరీక్షల ప్రశ్నలు సరళిపై హరీష్ రావు ఆగ్రహం. యాదగిరి గుట్ట తరహాలో వనదేవతల ఆలయ నిర్మాణం. బీసీ హాస్టళ్ల నిర్వహణకు ఇరవై ఐదు కోట్లు. విద్యార్థులను కరిచిన ఎలుకలు. కీసర, ఖమ్మం గురుకులాల పాఠశాల ఘటనలు. సియాబ్ చైర్మన్గా ఆచార్య ఉమామహేశ్వరరావు. తెలంగాణ సాయుధ పోరాట యోధురాలు నండూరి సుమిత్ సుమిత్ర మృతి. గురుకుల కేర్ టేకర్ సస్పెన్స్, ప్రిన్సిపాల్పై షోకాజ్ నోటీసులు. యాదాద్రి సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలో మజ్జిగను పరిశీలిస్తున్న కలెక్టర్ హనుమంతరావు. మాకు రూల్స్ వర్తించవు, మంత్రి పదవి ఇవ్వాల్సిందే, మాజీ ఎంపీ అంజన్ కుమార్ యాదవ్ డిమాండ్. గాంధీ భవన్లో మాట్లాడుతున్న మంత్రి పొన్నం ప్రభాకర్. చిత్రంలో విహెచ్ దీపా దాస్ మున్షి, మహేష్ కుమార్ గౌడ్, గద్వాల విజయలక్ష్మి, అజయ్ కుమార్ యాదవ్, అజారుద్దీన్ తదితరులు. అంతర్జిల్లా స్పౌస్ బదిలీల సీఎం అంగీకారం. పీఆర్టీఎస్ పెండింగ్ బిల్లులు విడుదల చేయాలి. మూడు వందల పంతొమ్మిది పదమూ మూడు వందల పదిహేడు జీవో నేపథ్యంలో వైద్యుల పరస్పర బదిలీలు ఆమోదం. సీఎం సహాయనిధికి రూపాయలు యాభై ఏడు లక్షల విరాళం. వరిలో కొత్త వంగడాలు రూపొందన అని ఇక్కడ చూడొచ్చు. పార్లమెంటు విశ్వాసం కోల్పోయిన జర్మనీ ఛాన్సలర్ దేశాన్ని వీడి పారిపోవాలనుకోలేదు అసాద్ అని ఇక్కడ చూడొచ్చు. ముఖ్యంగా మరిన్ని వార్తలు చూసినట్టయితే ఇక చూడండి. పంచవర్ష ప్ర పర్యాటకరం. వికారాబాద్ జిల్లా అనంతగిరి పర్యాటకం తబలా మూగబోయింది. పొద్దెక్కిన వదలని చలి. రెండు వేల ఇరవై మూడులో ఇరవై మూడులో పద్మవిభూషణ్ సంస్కరించిన కేంద్రం. రెండు వేల ఇరవై నాలుగులో అందుకున్న గ్రామీ పురస్కారంలో జాకీర్ హుస్సేన్ అని ఇక్కడ చూడొచ్చు. జేఈ మెయిన్స్కు పదకొండు రోజులే గడువు. ఫీజు రియంబర్స్మెంట్పై బకాయిలు చెల్లింపాలి. కాలేజు యాజమాన్యాలకు బడి. సమగ్ర శిక్షణ ఉద్యోగుల సమస్యల పరిష్కారం కృషి. రాష్ట్ర ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షుడు చిన్నారెడ్డి. కేటీఆర్ పై కేసుకు రంగం సిద్ధం. నిరసనలు, నినాదాలు అని ఇక్కడ చూడొచ్చు. ముఖ్యంగా తెలంగాణ పోలీసులకు డిజిటల్ ఇంజనీరింగ్ అవార్డు. దుబాయ్లో డెలివరీ బాయ్స్ ఉద్యోగాలకు ఇంటర్వ్యూలు. అరుణోదయ సంస్కృత సమాఖ్య రాష్ట్ర అధ్యక్షుడు మల్బార్.
దుబాయ్లో bike bike rider, delivery boys ఉద్యోగాల కోసం ఈ నెల ముప్పై ఇరవైన ఐటీఐ మల్లెంపల్లి క్యాంపస్లో ఇంటర్వ్యూలు నిర్వహిస్తున్నట్లు టాయ్కామ్ తెలిపింది. అభ్యర్థులు పదో తరగతి ఉత్తీర్ణత, ఇరవై ఒకటి నుంచి ముప్పై ఏళ్ళ వయసు ఉండాలని పేర్కొన్నారు. బైక్ లైసెన్స్ పొంది మూడు మూడేళ్లు దాటి ఉండాలని, పాస్పోర్టుతో హాజరు కావాలని సూచించింది. చూడొచ్చులా ఎట్లున్నదో మరి ముచ్చట. అబ్బా, తుది దశకు ధాన్యం కొనుగోలు, ఇప్పటి వరకు తొమ్మిది పాయింట్ ఆరు లక్షల మెట్రిక్ టన్నుల సేకరణ అని ఇక్కడ చూడొచ్చు. నగరం రా నగరంలో రావడ రా వాటర్ పైపు లైన్లలో సమస్యలు, పెరిగిన కనెక్షన్లు, వెంటాడుతున్న నీటి కష్టాలు. క్రీడాజ్యోతి వెలి వెలిగింది. పోటీలను ప్రారంభిస్తున్న కలెక్టర్ పమేలా సత్పతి. కబడ్డీలో తలబడుతున్న క్రీడాకారులు, వెలుగులోకి గ్రామీణ క్రీడాకారులు. ఇక్కడ చూడొచ్చు. మహాత్ముడి చెంత మొక్కల కనువిందు అని ఇక్కడ చూడొచ్చు ముఖ్యంగా. ఇక ముఖ ధృవీకరణ, ఇకపై విలీన కాలనీల్లో వెలుగులు, ఏడు వందల ఇరవై మినీ హై హైమస్ దీపాల ఏర్పాటుకు చర్యలు అని చూడొచ్చు ముఖ్యంగా. డిగ్రీ కళాశాల ఏర్పాటు చేయండి. కరీంనగర్లో అంధ అభ్యర్థికి తోడుగా తండ్రి పరీక్ష హాజరు. ముగిసిన గ్రూప్ టూ పరీక్షలు అని ఇక్కడ చూడొచ్చు ముఖ్యంగా. ఇక సినిమా వార్తలకు వచ్చేసినట్లయితే అబ్బా ఇవే ఇక చూడుర్రి. ఈసారి తెరపై కనిపించాలి, వచ్చే ఏడాది ఆశీస్సులు తగ్గాలి. అనిల్ రావిపూడి దర్శకత్వంలో పాశుపతాస్త్ర ప్రదాత కిరాత అని ఇక్కడ చూడొచ్చు. ఆ ఏడుగురిలో మేరీని చంపింది ఎవరు? ప్రేమికుల రోజున లైలా అని ఇక్కడ చూడొచ్చు ముఖ్యంగా. ఇంకిన్ని వార్తలు చూసినట్లయితే మరో నాలుగు రోజులు సమయ సమావేశాలు, బీఏసీలో సూత్రప్రాయ నిర్ణయం. నూతన ఆర్ఓఆర్ బిల్లుపై పంతొమ్మిదిన స్వల్పకాలిక చర్చ. తెలంగాణ సభాపర్వం, ప్రభుత్వంపై సభా హక్కుల ఉల్లంఘన నోటీసులు, సభాపతిని కలిసి కోరిన భారాస ఎమ్మెల్యేలు. నూతన ఆర్ఓఆర్ బిల్లులపై పంతొమ్మిది మరి ఇక్కడ చూడొచ్చు. మాజీ సర్పంచ్లకు త్వరలో ఆరు వందల తొంభై ఒక్క కోట్ల బిల్లులు చెల్లిస్తాం సీతక్క. పారిశ్రామిక పార్కులకు పదమూడు వేల ఏడు వందల నలభై ఒక ఎకరాలు గుర్తింపు. ఒక్క విద్యార్థి లేని పాఠశాలకు పంతొమ్మిది వందల పదమూడు అని ఇక్కడ చూడొచ్చు. స్థానిక సంస్థల నిర్వారం చేసింది గత బా నిర్వీర్యం చేసింది గత భారాస సర్కారే. విప్పులు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ధ్వజం. చర్చకు ప్రభుత్వం భయపడుతుంది జగదీష్ రెడ్డి అని ఇక్కడ. ప్రకటనలతోనే ఉద్యోగాలు భర్తీ చేసినట్టు కాదు. సంక్రాంతి తర్వాత కొత్త రేషన్ కార్డులు ఉత్తమ్ కుమార్ రెడ్డి. బడా కాంట్రాక్టర్లకే బిల్లులు ఇస్తున్నారు హరీష్ రావు. మాజీ సర్పంచ్లకు చెల్లింపులు అలసత్యంపై భారాస వాకౌట్ అని ఇక్కడ చూడొచ్చు. మరి హైదరాబాద్లో స్థిరాస్తి అమ్మకాలు పుంజుకున్న పొంగులేటి. మళ్ళీ అధికారంలోనికి వస్తారన్న నమ్మకం కేటీ కేసీఆర్కు లేదు కోమటిరెడ్డి. మరి వార్తలు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వార్తల కొరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.